Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే వెహికల్కి సంబంధించిన వీడియో కాదండి ఇది. మా దగ్గర అయితే కొబ్బరి బొండాలు అయితే అవైలబిలిటీగా ఉన్నాయి. సో మీరు ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళు, wholesale గా కొబ్బరి బొండాలు తీసుకుని వ్యాపారం చేసుకోవాలనుకునే వాళ్ళు అయితే మాకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మా బ్రదర్ నెంబర్ అయితే ఇస్తాను మీకు. ఎవరైనా కొబ్బరి బొండాలు తీసుకోవాలనుకుంటే కనుక మా బ్రదర్ని డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. మా బ్రదర్ నెంబర్ టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మా దగ్గర అయితే ముదురు చెట్లు ఉన్నాయండి, అలాగే లేత చెట్లు కూడా ఉన్నాయి. సో వేటి ప్రైస్ వాటికి ఉంది. సో ప్రైస్ విషయాలు తెలుసుకోవాలనుకుంటే డైరెక్ట్ అయితే మా బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మా లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్, ఏలూరు డిస్టిక్, dwarakatirumala అండి. dwarakatirumala పక్కన మా విలేజ్ అండి. సో మా దగ్గర అయితే కొబ్బరి బొండాలు అవైలబుల్గా ఉన్నాయి. మా దగ్గర అయితే ముఠా వాళ్ళు కూడా అవైలబుల్గా ఉన్నారండి. సో బండికి లోడ్ చేసి అప్పచెప్పే వరకు అయితే మాది బాధ్యత అండి. అలాగే ప్రైస్ విషయాలు మరియు లోడింగ్ విషయాలు అయితే వీళ్ళు చూసుకుంటారు. ప్రైస్ విషయాలు మా బ్రదర్తో మాట్లాడండి. అలాగే చేలోనే మొత్తం అమౌంట్ కట్టి పట్టుకెళ్ళే విధంగా అయితే మేము కాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అయితే వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు కాయలు తీసుకువెళ్ళాలి అనుకుంటే కనుక మా దగ్గర వెహికల్స్, వ్యాన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వ్యాన్ మీద కూడా తీసుకుని వెళ్ళి మీ వర్క్ అప్ చెప్తాను. వ్యాన్ కిరాయి సెపరేట్ మీరే అది ఇచ్చుకోవాలి. సో మీరు ఎవరైనా ఈ కొబ్బరి బొండాలు తీసుకోవాలనుకుంటే కనుక మా బ్రదర్ని డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like, share, subscribe to our channel Dwaraka Srinivasa vehicle sales.